Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే పిల్లల కోసం మంచి స్నాక్ అయితే చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీకు ఎవరికైనా వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ స్నాక్ నేను ఇప్పుడే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. మీరు మీ పిల్లల కోసం ఒక్కసారి చేసి పెట్టండి, డైలీ అడుగుతారు, అంత బాగుంది. ఫస్ట్ ఒక కప్పు నిండా అయితే మెజర్మెంట్తో మిల్ మేకర్ అయితే తీసుకోండి. మిల్ మేకర్ ఉడకాలంటే తెలుసు కదా, వేడి నీళ్ళు బాగా మరగబెట్టి ఆ మిల్ మేకర్ని వేడి నీళ్ళలో వేసామంటే మనము ఒక 10 మినిట్స్ తర్వాత మిల్ మేకర్ అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇలాగా బాగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత నీళ్ళన్నీ తీసేసి మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, వాటర్ అంతా గట్టిగా పిండేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఆనియన్ వేసుకుంటున్నాను. కొంచెం పెద్దది కాబట్టి ఒకటి వేసుకుంటున్నాను, మీరు కావాలంటే రెండు వేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే పచ్చిమిర్చి ఒక 5 పచ్చిమిర్చి దాకా అయితే వేసుకుంటున్నాను. మంటున్నవైతే తగ్గించి వేసుకోండి, పిల్లలు తింటారు కదా అందుకని చెప్పి. నెక్స్ట్ అలాగే కొంచెం సాల్ట్, మిల్ మేకర్ గబక్కన మిక్సీలో పడిద్దో పడదో కదా అందుకని చెప్పి కొంచెం సాల్ట్ వేసుకొని ఇట్లాగైతే గ్రైండ్ చేసుకున్నాను. ఇట్లాగా నా దగ్గర ఉన్న మిల్ మేకర్ అంతా ముందు నేనైతే వాటర్ తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని అంతా ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. మీరు మిక్సీ జార్లోకి ఆనియన్ పచ్చిమిర్చి వేయటం ఇష్టం లేకపోతే నార్మల్గా ఈ రెండు సన్నగా కట్ చేసేసుకొని దీంట్లో యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే మాత్రం మిక్సీలో వేసేసుకున్నాను. నెక్స్ట్ ఒక్క బంగాళదుంప కరెక్ట్గా పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు వేసుకొని బంగాళదుంపలు ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను. దీని మీద పొట్టు తీసేసి ఇట్లాగైతే స్మాష్ చేసేసుకొని దీంట్లో అయితే కలిపేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే వేరే ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ ఇట్లాంటివి. నేనైతే ప్రజెంట్ నా దగ్గర ఉన్నవే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇది కొంచెం బాగా కలిసిపోయిన తర్వాత బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదా, బ్రెడ్ని మనం మిక్సీ జార్లోకి వేస్తే బ్రెడ్ క్రమ్స్ వస్తాయి కదా, అవైతే ఒక హాఫ్ కప్పు వరకు అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం చాట్ మసాలా, అలాగే కొంచెం లైట్గా పెప్పర్ పౌడరు, కొంచెం పసుపు, అలాగే గరం మసాలా, కొంచెం బైండింగ్ కోసం క్రిస్పీనెస్ కోసం అయితే 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసుకుంటున్నాను. నెక్స్ట్ అలాగే కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఇంకా నేను పిల్లలు తింటారు కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంక ఇట్లాంటివన్నీ ఏం యాడ్ చేయలేదు. మీరు కావాలనుకుంటే కారం కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు ఇట్లాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒకసారి మొత్తం కలిపేసుకున్నాను, కానీ కొంచెము బైండింగ్ కరెక్ట్గా లేదని చెప్పి మళ్ళీ కొంచెం అయితే మనకి బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదా అదైతే యాడ్ చేసుకొని నెక్స్ట్ అలాగే ఒక నిమ్మకాయ నుంచి వచ్చిన రసాన్ని అయితే దీంట్లో యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. మీరు ఇక్కడ కొంచెం జావుగా ఉందనుకుంటే శనగపిండి కానీ, బియ్యపిండి కానీ, కార్న్ఫ్లోర్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే నా కన్సిస్టెన్సీకి తగ్గట్టు అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు నా దగ్గర అయితే లాలీపాప్స్ లాగా చేద్దామని చెప్పి టూత్ పిక్స్ ఉన్నాయని చెప్పి టూత్ పిక్స్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కట్లెట్ లాగైనా చేసుకోవచ్చు. నేను అది చేశాను, ఇది చేశాను. మా పిల్లలు అయితే లాలీపాప్ లాగా ఉన్నాయని చెప్పి ఇవే ఇష్టంగా తిన్నారు. కాబట్టి ఇవి కొంచెం అవి కొంచెం రెండు చేశాను. ఫస్ట్ టూత్ పిక్ తీసుకొని ఆ టూత్ పిక్ ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇట్లాగైతే లాలీపాప్ షేప్ వచ్చేలాగైతే అటాచ్ చేసుకున్నాం అనుకోండి, రెడీ అయిపోతాయి. ఇవైతే మాత్రం మనము స్నాక్స్ టైంలో చేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మిల్ మేకర్ మటన్ ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ అయితే ఉంటుంది కదా. కాబట్టి దీంతో స్నాక్ అంటే ఇంక అసలు ఒక్క నిమిషం కూడా చెప్పాల్సిన పని లేదు, పిల్లలకి ఈజీగా నచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడు రెగ్యులర్గా చేసే స్నాక్స్ కాకుండా డిఫరెంట్గా ఉండటం కోసం అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఇట్లాగా అన్నీ అయితే ముందే రెడీ చేసేసుకొని ఉంచుకున్నాను. మనం కావాలనుకుంటే ఆయిల్లో ఫ్రై చేసుకోకుండా ఎయిర్ ఫ్రైయర్లో అయినా చేసుకోవచ్చు, ఆయిల్తో పని లేకుండా. లేకపోతే షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు, ప్యాన్ మీదైనా కాల్చుకోవచ్చు. నేనైతే మాత్రం పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి ఆయిల్తో అయితే చేసుకుంటున్నాను. మీ పిల్లలకి తగ్గట్టు మీరు ఎలా అయితే చేసుకోవాలనుకుంటున్నారో అలా అయితే చేసుకోండి. ఇక్కడ మాత్రం మనం కలుపుకుంది గట్టిగా లేకపోతే మాత్రం ఆయిల్లో వేయంగానే మొత్తం అంతా కలిసిపోతుంది. కాబట్టి మీరు శనగపిండి కానీ బియ్యపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ మీ దగ్గర ఏది రిక్వైర్మెంట్ ఉంటే దానికి తగ్గట్టు ఇదైతే మిక్చర్ని కొంచెం గట్టిగా కలుపుకోండి. అప్పుడే మనకి షేప్స్ కరెక్ట్గా వస్తాయి. ఇంకా ఇవే కాకుండా క్యారెట్, బీట్రూట్ ఇట్లాంటి వెజిటేబుల్స్ ఏమైనా కావాలనుకున్నా కానీ మీరు పిల్లలు తినకపోతే దీంట్లో యాడ్ చేసేసుకోవచ్చు. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసింది అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, టమాటో కెచప్లో నంచుకునేవైతే. కాబట్టి పిల్లలు తిన్నవి ఏవైనా ఇంగ్రీడియంట్స్ దీంట్లో మిక్స్ చేసేసుకొని చేసేసుకున్నా కానీ పిల్లలకి అసలు మనం ఏం పెట్టాం ఏం చేసామని సంగతి కూడా అంత ఐడియా ఉండదు. చూసారు కదా, వీటన్నిటిని లాలీపాప్స్ లాగా అయితే చేసేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను, అన్నీ నీట్గా అరేంజ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడైతే మాత్రం వీటిని కట్లెట్స్ లాగా అయితే ఒత్తుకుంటున్నాను. నాకు ఇట్లా కట్లెట్ లాగా వచ్చింది దానికన్నా కూడా లాలీపాప్స్ లాగా చేసినవి అయితే పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. అది డిఫరెంట్గా కూడా ఉంది, బాగా కుక్ అయ్యి కూడా. కాబట్టి మీరు కావాలనుకుంటే ఎక్కువ అది చేయటానికే ఇంట్రెస్ట్ చూపియండి. ఇంకా టూత్ పిక్స్ పెద్దవి ఉంటే మనం కబాబ్స్ స్టిక్స్ ఉంటాయి కదా, అవైతే ఇట్లాగా హోల్లా చుట్టేసుకొని అవైనా కూడా ఫ్రై చేసుకున్నా కానీ పిల్లలు చాలా ఇష్టంగానే తింటారు. పిల్లలు హాలిడేస్ టైంలో ఇంట్లో ఉంటే ఈ ఒక స్నాక్స్ చేయమని గొడవ చేస్తూనే ఉంటారు కదా, అట్లాంటప్పుడు రెగ్యులర్గా చేసేయే కాకుండా డిఫరెంట్గా ఎట్లా అయితే చేయండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో నేను ఇందాక చెప్పినట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కరివేపాకు ఇట్లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవన్నీ ఏమి యాడ్ చేయలేదు, నా దగ్గర ఉన్న వాటి వరకు యాడ్ చేసుకున్నాను. పొటాటోతో రెసిపీ ఏ చేసినా కానీ అది సూపర్గా వస్తుంది. ఇంకా దాని గురించి అయితే చెప్పాల్సిన పని లేదు కదా. పొటాటోతో అయితే చాలా స్నాక్స్ ఉన్నాయి.
ఇట్లాంటి వాటిల్లో కూడా పొటాటోని మిక్స్ చేసామంటే దాని టేస్ట్ ఇంకా చాలా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా పొటాటో ఉండేటట్టు అయితే చూసుకోండి. దీనివల్ల ఇంకా టేస్ట్ బాగా వస్తుంది డిఫరెంట్గా. నేనైతే ఇవన్నీ చేసేసుకొని నీట్గా ప్లేట్లో అయితే అరేంజ్ చేసేసుకున్నాను. మీరు ఇవన్నీ చేసుకునే టైంలో ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అవుతూ ఉన్నప్పుడు ఇవి చేసుకున్నాం అనుకోండి, మనకి ప్రాసెస్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఇప్పుడు అలాగే చేశాను. చేస్తూ ఉన్నప్పుడు ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఇవన్నీ జాగ్రత్తగా కొంచెం వన్ బై వన్ అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఆయిల్ కొంచెం ఎక్కువగా హీట్ అయింది అనుకోండి, చాలా ఫాస్ట్గా అయితే కుక్ అవుతాయి. చూసారు కదా కలర్ ఎంత డిఫరెంట్గా వచ్చిందో. అదిగాక ఇందులో మనం అలాగే బ్రెడ్ క్రమ్స్ కూడా వేసాం కదా, దానివల్ల కూడా చాలా మంచి కలర్ అయితే వచ్చింది. మీరు నార్మల్గా టిక్కీస్ చేసుకొని మైదా పిండి మిక్చర్ కలుపుకొని దాని ఇదైతే తీసుకెళ్ళి కట్లెట్ దాంట్లో ముంచి పైన బ్రెడ్ క్రమ్స్ కోటింగ్ వేసుకొని అట్లయినా చేసుకోవచ్చు. నేనైతే మాత్రం అట్లా చేయకుండా ఇలా అయితే చేశాను. అన్నీ కాల్చుకున్నానని చెప్పాను కదా, మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. నా దగ్గర అయిపోయినాయి కొన్ని, అందుకని చెప్పి లాలీపాప్స్ అయితే 2, నెక్స్ట్ అలాగే కట్లెట్స్ అయితే ఇట్లా ఉంచుకున్నాను. నాకు కూడా నిజంగానే కట్లెట్స్తో చేసిన వాటికన్నా లాలీపాప్స్లా చేసిన వాటి కొంచెం ఎందుకో మొత్తం ఒకే పిండి కానీ కానీ అవే బాగా వచ్చినట్టు అనిపించినాయి. మీరు ఒకసారి మీ పిల్లల కోసం ట్రై చేయండి ఖచ్చితంగా. పిల్లల కన్నా కూడా మనం కూడా ఫుల్గా లాగిచ్చేస్తామన్నమాట, కడుపు నిండిపోయేంత వరకు అంత బాగుంటాయి. సోయా ఆల్రెడీ అది కొంచెం మనం ఎప్పుడైనా వండుకుంటే మటన్ టేస్ట్ ఉన్నట్టు అనిపించింది కదా, కాబట్టి చికెన్ తినకుండా ఉన్న వాళ్ళ కోసం కూడా ఇట్లాగ వెజ్లో అయితే ట్రై చేయొచ్చు. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో మాత్రం మీ అందరికి నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. మనం ఇట్లాగా చేసుకున్న వాటిల్లో చీజ్ కావాలంటే చీజ్ కూడా పెట్టుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేదని నేను పెట్టలేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.